ఎస్ నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై ప్రధానంగా దృష్టి సారించనున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతికి జస్టిస్ ఘోష్ నివేదిక అందింది. ఆ రిపోర్టుతో పాటు బీసీ రిజర్వేషన్ల అంశంపైన కేబినెట్ చర్చించే అవకాశాలు ఉన్నాయి. బ్యారేజీల నిర్మాణాలపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక నేపథ్యంలో ప్రభుత్వం తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతోంది. సమగ్ర ప్రాజెక్టు నివేదిక మొదలు నిర్మాణం, నాణ్యత, నిర్వహణ వరకు అనేక లోపాలు, అక్రమాలు జరిగినట్లు తెలపడమే కాక ఏ వైఫల్యానికి ఎవరు బాధ్యులో కూడా కమిషన్ పేర్కొంది. న్యాయ విచారణ కమిషన్లు నివేదికలు ఇచ్చినప్పుడు గతంలో ఏ రాష్ట్రంలో ఎలా చేశారో, తదుపరి కార్యాచరణ ఏమిటన్న దానిపై మంత్రుల్లో ఇప్పటికే చర్చ జరుగుతున్న మధ్యాహ్నం నిర్వహించే మంత్రివర్గ సమావేశం జస్టిస్ ఘోష్ నివేదికపై సమగ్రంగా చర్చించనుంది. నివేదికను పరిశీలించి ముఖ్యమైన సిఫార్సులను మంత్రివర్గం ముందు ఉంచడానికి సీఎం రేవంత్ రెడ్డి ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేశారు. ఆర్థిక అవకతవకలు, నిబంధనలకు తూట్లు పడవడంతో పాటు నిర్మాణ సంస్థతో ప్రాజెక్టు అధికారులు కుమ్మక్కయ్యారని, మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో భారీగా ప్రజాధనం దుర్వినియోగమైందని చెబుతూ ఇందులో ఎవరెవరి పాత్ర ఏమిటో న్యాయ కమిషన్ వివరంగా పేర్కొన్నట్లు సమాచారం. మాజీ సీఎం కేసీఆర్, నాటి మంత్రులు హరీష్ రావు, ఈటెల రాజేందర్తో పాటు ఐఏఎస్ అధికారులు, సీనియర్ ఇంజనీర్లు ఇలా అనేక మంది పాత్ర గురించి కమిషన్ తన నివేదికలో పేర్కొన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మంత్రివర్గం తీసుకునే నిర్ణయాలు, తదుపరి కార్యాచరణపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. తెలంగాణ కాంగ్రెస్ నేతలు నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. శాసనసభ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై చేసిన బిల్లులను రాష్ట్రపతి ఆమోదించాలని కోరుతూ హస్తిన వేదికగా గలమెత్తనున్నారు. ఈ నెల ఆరున సీఎం రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో ఢిల్లీలో చేపట్టే ధర్నాలో పాల్గొనేందుకు ప్రతి జిల్లా నుంచి ఇరవై ఐదు మందిని పంపాలని పార్టీ జిల్లా కమిటీలకు పిసిసి ఆదేశించింది. జంతర్ మంతర్ వద్ద చేపట్టే ధర్నాలో పాల్గొనేందుకు తరలివచ్చే వారి కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలు ఉదయం తొమ్మిది గంటలకు చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఢిల్లీకి బయలుదేరుతుంది. T P C C chief Mahesh Kumar Goud, A I C C రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రైల్లో కార్యకర్తలతో కలిసి నాగ్పూర్ వరకు ప్రయాణించనున్నారు. ఇక ఢిల్లీలో మూడు రోజుల నిరసన కార్యక్రమాలు చేపట్టనున్నారు. ఈ నెల ఐదున తెలంగాణలో బీసీ రిజర్వేషన్ పెంపుపై చర్చించాలని కోరుతూ పార్లమెంట్లో వాయిదా తీర్మానం కోసం పార్టీ ఎంపీలు పట్టుబడతారు. ఆరున జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించనున్నారు. అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిన బిల్లుకు ఆమోదం తెలపాలని కోరుతూ ఏడున రాష్ట్రపతిని కలిసి వినతి పత్రం అందజేయనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఏవై స్వామి ఫోన్ లైన్లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. స్వామి, తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఢిల్లీకి వెళ్లనున్నారు, ఏంటి?
సోని, ఈ రోజు తొమ్మిది గంటలకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ప్రత్యేక రైల్లో కాంగ్రెస్ నేతలంతా కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. వీరు ఢిల్లీలో ఈ నెల ఐదు, ఆరు, ఏడు మూడు రోజుల పాటు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు మంది కాంగ్రెస్ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొనేలా ఇప్పటికే పార్టీ యొక్క కార్యక్రమాన్ని రూపొందించింది. ఈ మరి కాసేపట్లో తొమ్మిది గంటల సమయంలో ప్రత్యేక రైలు చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతుంది. వీరితో పాటు ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు కూడా కలిసి వెళ్తారు. వీళ్ళు ఆ కార్యకర్తలు నాయకులతో పాటు నాగపూర్ వరకు వెళ్లి నాగపూర్ నుంచి ప్రత్యేక విమానంలో మళ్ళీ ఢిల్లీ వెళ్తారు. వరుసగా ఐదు రోజు మూడు రోజుల పాటు ఈ నెల ఐదవ తేదీన పార్లమెంటు ఉభయ సభల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అయితే డిమాండ్ ఉంది. దానిపైన కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి నేతలు వాయిదా తీర్మానానికి పార్లమెంటు ఉభయ సభల్లో పట్టుబడతారు. ఆ తర్వాత ఆరో తేదీన ఢిల్లీలో ఉన్నటువంటి జంతర్ మంతర్ వద్ద కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేలా ఒక భారీ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇండియా కూటమి నుంచి కీలకమైన నేతలు కూడా ఈ ధర్నా కార్యక్రమానికి హాజరు కానున్నారు. అసెంబ్లీలో ఇప్పటికే రెండు బిల్లుల్ని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి విద్యా ఉద్యోగాల్లో ఒక బిల్లు, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లకు సంబంధించి ఒక బిల్లును ఇప్పటికే ప్రభుత్వం ఆమోదించి అసెంబ్లీలో ఆమోదించి గవర్నర్ వద్ద పంపింది. గవర్నర్ దాన్ని రాష్ట్రపతి వద్దకు పంపడంతో అక్కడ పెండింగ్ లో ఉండిపోయాయి. ఇది కొనసాగుతున్నా కానీ లోకల్ బాడీ రిజర్వేషన్ సంబంధించి రాష్ట్ర కేబినెట్ ఒక ఆర్డినెన్స్ ను ఇచ్చి గవర్నర్ వద్ద పంపింది. గవర్నర్ దాన్ని ఢిల్లీకి అటార్నీ జనరల్ ఒక అడ్వైజ్ కోసం ఢిల్లీకి పంపడం జరిగింది. అది కూడా పెండింగ్ లో ఉండిపోయింది. మొత్తానికి లోకల్ బాడీ ఎలక్షన్స్ సెప్టెంబర్ ముప్పై లోపు కంప్లీట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర హైకోర్టు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలక్షన్ నిర్వహించడం కోసం ఇప్పటికే సమాయత్తమవుతుంది. అందులో భాగంగానే వరుస కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. ఈ నెల ఏడవ తేదీన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి ఈ బిల్లుల పెండింగ్ పై విషయంపై కూడా ఆమెను ఒకవైపు కోరనున్నారు. అందుకోసమే ఒక బృందం కూడా రాష్ట్రపతిని కలిసి వినతి పత్రం అందజేయాలని చెప్పి నిర్ణయించారు. మొత్తానికైతే తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అంశం సంబంధించి పెద్ద ఎత్తున కూడా చర్చనీయాంశంగా మారింది. దీని విషయంలోనే పోరాడడం కోసం కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఆమోదించడం కోసం, అమలు చేయడం కోసం ఇప్పటికే కులగణన పూర్తి చేసింది. దానికి సంబంధించినటువంటి ఆ డాటాను కూడా ఎంపరికల్ డాటాను కంప్లీట్ చేసింది. మొత్తానికైతే ట్రిపుల్ టెస్ట్ పాస్ కావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇందులో భాగంగానే బీసీ రిజర్వేషన్లపై పోరాడడం కోసం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యావత్ యంత్రాంగం అంతా కూడా రాష్ట్రం నుంచి ఢిల్లీకి తరలి వెళ్తున్నది. Soni.
Right, thank you Swamy.